KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఈ రోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వైసీపీ నుంచి గెలిచిన ఎంపీటీసీలు వైసీపీ నుంచి గెలిచి బీజేపీలో చేరడం జరిగింది. అందుకని ఎంపీపీ బడాయి దానమ్మపై అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. కానీ అవిశ్వాస తీర్మానం ఈ రోజు విఫలమైంది. అవిశ్వాస తీర్మానానికి కావాల్సిన 19 మంది ఎంపీటీసీలు ఉండాలి, కానీ 16 మందే ఉన్నారు. అందువల్ల చట్ట ప్రకారం అవిశ్వాస తీర్మానం విఫలమైందని అధికారులు తెలిపారు. వీలు కాలేక అవిశ్వాస తీర్మానంపై పెట్టిన అవిశ్వాస తీర్మానం ఈ రోజు విఫలమైంది. కానీ మెజారిటీ తగ్గడంతో రద్దు చేసినట్లు సబ్ కలెక్టర్ వెల్లడించారు.
తీర్మానం ద్వారా నెగ్గినటువంటి ఇదే కాకుండా రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అత్యధికంగా గెలవబోతూ ఉంది. మరి ముఖ్యంగా ఆదోని నియోజకవర్గంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే ఈరోజు అవిశ్వాస తీర్మానంలో ఈరోజు మేము నెగ్గామో, ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున, ఎన్డీఏ కూటమి పార్టీల తరఫున మరి పెద్దలు మరి గౌరవనీయులు మరి దానమ్మ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు
ఈరోజు ఆదోని మండల అధ్యక్షురాలైనటువంటి బడాయి దానమ్మ గారి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి మరి అవిశ్వాస తీర్మానం మరి సొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలే ఇక ప్రజలకు శ్రేయస్కి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాన్ని వారి సొంత పార్టీ సభ్యులే వ్యతిరేకించారంటే ఈరోజు అర్థమవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజలు మోసం చేస్తుందని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకోసమంటే ఈ నియోజకవర్గంలో ఒక బీసీ మహిళా ప్రజాప్రతినిధి ఎదుగుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల వ్యతిరేక పార్టీ అని ఈరోజు తేట తెల్లమైందని చెప్పేసి బీజేపీ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క అవిశ్వాస తీర్మానం
ఆ రోజు ఎంపీపీగా వైసీపీలో గెలిచిన తర్వాత కూడా అభివృద్ధి కావాలని చెప్పేసి మన ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో వారు చేరి ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో వారు ఎన్డీఏ కూటమిలోకి వారు రావడం జరిగింది. అది వారికి అభివృద్ధి నచ్చక వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేడం మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఈరోజు ఆ అవిశ్వాస తీర్మానంలో ఉన్నటువంటి కొంతమంది సభ్యులు ఇక్కడికి వాళ్ళు కూడా అభివృద్ధి కావాలి, ఎన్డీఏ కూటమిలో ఇంకా బలంగా జరగాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈరోజు ఇక్కడికి రాకపోవడం జరిగింది. అవిశ్వాస తీర్మానం కూడా విడిపోవడం జరిగింది. ఇదంతా ఒక కూటమి ఒక విజయం. ఇదంతా దీనికి సహకరించి
బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
పోయిన నెల వైఎస్ఆర్ పార్టీ మన ఎంపీపీ మా మేడం దానమ్మ గారి పైన అవిశ్వాసం తీర్మానం పెట్టిన సందర్భంగా మరియు ఒక నెల టైం మన ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారు ఇచ్చిన సందర్భంగా ఈరోజు ఆ డేటు నిర్ణయించినారు. ఈ యొక్క సందర్భంగా ప్రజలు ఇంకా, ఎందుకంటే దానం గారు బీజేపీ పార్టీలో ఉంది, చాలా పనులు చేస్తూ ఉంది. సో ప్రజలు ఎంపీపీలు చాలామంది మా పైన విశ్వాసం ఉంచి వాళ్ళ అవిశ్వాసం తీర్మానం పాల్గొకుండా వాళ్ళ అవిశ్వాసం తీర్మానమే ఏమైంది, వీగిపోయింది. సో ఈ సందర్భంగా
మొత్తము స్టేట్లో ఉండేటువంటి మన ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామనాయుడు గారి, మంత్రివర్యులు భరత్ గారికి, అలాగే మన మీనాక్షి ఇన్ఛార్జ్ మీనాక్షి గారికి, అలాగే మన మల్లప్ప ఇన్ఛార్జి మల్లప్ప గారికి, అందరికీ ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈరోజు జరిగినటువంటి అవిశ్వాస తీర్మానము వీగిపోయిందంటే అది మీ అందరి యొక్క నా అదృష్టం. ఈరోజు నేను 2003లో నా పైన అవిశ్వాస తీర్మానం పెట్టినారు. అప్పుడు కూడా తీర్మానంలో నేను అవిశ్వాస తీర్మానంలోనే వీగిపోయింది. ఇప్పుడు కూడా మరి నా భార్య పైన, దానమ్మ పైన ఈరోజు అవిశ్వాస తీర్మానం పెడితే కూడా ఈరోజు వీగిపోయింది. ఈ వీగిపోయడానికి కారణం ఏమి? ఎవరు? మన పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ అయితే కానీ, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, జనసేన పార్టీ అయితేనేమి, మంత్రివర్యులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు అయితేనేమి, అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ మీ అందరికీ మీ దగ్గర సెలవు తీసుకుంటూ జై హింద్, జై హింద్, జై జై భారతి.
ఎంపీపీ శ్రీమతి దానమ్మ గారి పైన పెట్టిన అవిశ్వాస తీర్మానానికి ఈరోజు ఆ తీర్మానం వీగిపోవడం జరిగింది. వైసీపీ పార్టీ వాళ్ళు కేవలం 16 మందే దీనికి హాజరవ్వడం, అవిశ్వాసం వీగిపోవడం వెను వెంటనే జరిగాయి. దీనికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ నిమ్మల నాయుడన్న గారికి, టీజీ భరత్ గారికి, మరియు మీనాక్షి అన్న గారికి, విట్టా రమేషయ్య గారికి, తర్వాత భాస్కర్ రెడ్డి అన్న గారికి, శ్రీకాంత్ రెడ్డి అందరు కూటమి సభ్యులు అందరికీ, మల్లపన్న గారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతోన ఈరోజు ఎంపీటీసీ సభ్యులు కొంతమంది మాకు సపోర్ట్ చేయడం, అభివృద్ధిని ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రజలందరికీ హామీ ఇవ్వడం జరిగింది. 100% చేస్తాం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మాకు పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి, ఎన్డీఏ కూటమిలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై ఎన్డీఏ కూటమి.